నమస్కారం. ముందుగా vgrnews ప్రేక్షకులకి స్వాగతం.
Shri Venkateswara exclusive showroom, wholesale cloth merchant, Rajaveedhi, వెంకటగిరి. గత పదిహేను సంవత్సరాలుగా వెంకటగిరి వస్త్ర ప్రపంచంలో హోల్సేల్ ధరలతో ఎప్పటికప్పుడు సరికొత్త డిజైన్లతో వైవిధ్యం కలిగిన కలెక్షన్స్ తో శుభలగ్నాలకు, పెండ్లి వేడుకలకు, పెట్టుబడి వస్త్రాలకు, వేడుక ఏదైనా వేదిక శ్రీ వెంకటేశ్వర టెక్స్టోరియం. పట్టులోని స్వచ్ఛత ప్రతి పోగులో మీకోసం రూపుదిద్దుకున్న మంగళకరమైన పట్టు వస్త్రాలు. కంచిపట్టు, ఉప్పాడ పట్టు, మంగళగిరి పట్టు, కుప్పడం పట్టు, ధర్మవరం పట్టు, సాముద్రిక పట్టు, వెంకటగిరి పట్టు, హై ఫ్యాన్సీ చీరలు, డిజైన్ వేర్ శారీస్, ప్రసిద్ధిగాంచిన వెంకటగిరి cotton, batik prints, Bengali cotton, Kota saris, linen saris, silk, chiffon, georgette, ghagras, అన్ని రకాల శారీస్ హోల్సేల్ ధరలలో ఎక్స్క్లూజివ్ గా లభించును. మీ శ్రీ వెంకటేశ్వర టెక్స్టోరియం, వెంకటగిరి.
తిరుపతి జిల్లా వెంకటగిరిలో శ్రీ వల్లి దేవసేన సమేత షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం నందు ఆడి కృత్తిక మహోత్సవ సందర్భంగా ఈ నెల అనగా జూలై పదిహేడవ తేదీ నుండి ఇరవై ఒకటవ తేదీ వరకు జరిగే కార్యక్రమాలకు గౌరవ అధ్యక్షులు దోర్నగల బాలయ్య, ఆర్గనైజర్ కుసుమ రమేష్, గొల్లగుంట రాము ఆధ్వర్యంలో డాక్టర్ చెల్లా సుమన్ సౌజన్యంతో గోడపత్రిక మరియు కరపత్రముల ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ దొంతు శారదా బాలకృష్ణతో పాటు ప్రముఖ న్యాయవాది లక్కమనేని కోటేశ్వరరావు, జనసేన నాయకులు తోట కృష్ణయ్య, కౌన్సిలర్ నారి శేఖర్, టీడీపీ నాయకులు బీరం రాజేశ్వరరావు, డాక్టర్ ఆవుల రామాంజనేయులు, దొంతు ముని వెంకటరత్నం, ఆర్ఎంపీ డాక్టర్ రామారావు బాల తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా లక్కమనేని కోటేశ్వరరావు మాట్లాడుతూ శ్రీ వల్లి దేవసేన సమేత షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి అతి తక్కువ కాలంలో వెంకటగిరిలో ప్రాముఖ్యత పొందిందని తెలియజేశారు. ఆడి కృత్తిక మహోత్సవం సందర్భంగా పదిహేడవ తేదీ నుండి ఇరవై ఒకటో తేదీ వరకు ఈ దేవస్థానంలో అంగరంగ వైభవంగా పూజలు నిర్వహిస్తారని తెలియజేశారు. త్వరలో ఇక్కడ భక్తులు ధ్యానం చేసుకునేందుకు వీలుగా ఒక ధ్యాన మందిరం కూడా ఏర్పాటు చేస్తామని తెలియజేశారు.
వారి వారు వారికి ప్రణమిస్తున్నాము, నమస్కరిస్తున్నాము. కాబట్టి సుమన్ గారు వచ్చినట్టు కనుక డాక్టర్ సుమన్ గారు, రాము వచ్చావా? సుమన్ గారు వచ్చావా? ఇదిగో ఇక్కడ ఇక్కడ పెట్టు, అక్కడ పెట్టు. కాబట్టి అర్జునుడు చెప్తూ ఈ ఈ సెకండ్లో కూడా కర్ణుడు ఎలాంటి వ్యక్తులు అర్జున నేను చూపుతాడా అని చెప్పి ఆయన కాసేపట్లో మరణిస్తాడనగా ఆయన పోయి దానం అడుగుతాడు. ఆయన చేసినటువంటి దానం నేను చెప్పలేను, అది మనకు పొలంగా ఉంటుంది కాబట్టి కాలాతీతం అవుతుంది. దయచేసి ఇది సత్సంగా సంబంధమైనటువంటి కాదు, ఇది పరిచయ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ఇచ్చినటువంటి అనేక మంది ప్రముఖులు మన.
వాం గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం శ్రీ మహాగణాధిపతి.
మహాప్రభాదేవి సరస్వతి వాజేవి వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, అచ్యుతాయ నమః, నారసింహ వ్యవహారిక చాంద్రమానిన ప్రభవాది షష్ఠీ సంవత్సర మధ్యే శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే ఆషాఢమాసే శుక్లపక్షే వాసరః వాసరస్తు భౌమివాసరయుక్తాయాం శుభనక్షత్రే శుభయోగ శుభకరణ ఏవం విశేషణ వశిష్టాయాం శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య అస్మిన్ పట్టణే అస్మిన్ గ్రామే వెంకటగిరి పట్టణ నానా గోత్రాణం నానా కులానాం సర్వప్రజానాం సంరక్షణార్థం శ్రీ వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహ పూజాంచ కరిష్యే. ఓం
హరోహర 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 హరోహర.
తస్మై.
ఫోటో ఫోటో కాదు శేఖర్ గారు కౌన్సిలర్ అయిపోయి ఫోటో కాదు కనపడుతుందా?
అబ్బాయి అదే మురళి మురళి.
సౌండే రాదు, సౌండ్కే మూల కారణం.
మీ ఇద్దరు కలిసి ఫాస్ట్ పడుతుంది వస్తాయి. నువ్వు బాగా కొద్దిగా వెనక్కి వచ్చేయండి, కొద్దిగా వెనక్కి వచ్చేయండి అందరూ. నువ్వు కొంచెం కొట్టుకాళ్ళ ముందుకు పంపిండా, శాఖ ముందుకు పంపిండి. కాదు తొక్కేస్తున్నారు అతను వార్డు కౌన్సిలర్ రా, ముందుకు రాయా.
స్వామి దేవస్థానం ఆధ్వర్యంలో కమిటీ వాళ్ళు మన ఆడికృత్తిక మహోత్సవ ఆహ్వాన పత్రికను వెంకటగిరి పుర ప్రముఖులైనటువంటి ప్రముఖులందరి చేత ఆహ్వాన పత్రికను ఓపెన్ చేయడం జరిగింది. నిజంగా ఈ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం అతి తక్కువ సమయంలో అతి ప్రాచీనమైనటువంటి దేవస్థానంగా తీర్చిదిద్దినటువంటి మన దేవస్థాన కమిటీ వారికి వెంకటగిరి పుర ప్రజలందరూ కూడా రుణపడి ఉన్నారు. ఎందుకంటే మనకు సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం అంటే తిరుపతిలోనే చూసేవాళ్ళం, కానీ తక్కువ టైంలో ఈ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానాన్ని అతి ప్రాచీనమైన దేవస్థానంగా వెంకటగిరిలో సృష్టించినటువంటి మా గొల్లగుంట రాము, కుసుమ రమేష్, ఈ కమిటీ వాళ్ళందరికీ కూడా నిజంగా వెంకటగిరి ప్రజలు ఎంతో రుణపడి ఉండాలి. ఈరోజు ఈ ఆడికృత్తిక సందర్భంగా పదిహేడు ఏడు ఇరవై ఐదు నుంచి ఇరవై ఒకటి ఏడు ఇరవై ఐదు దాకా ఈ ఐదు రోజులు మహావైభవంగా అనేక రకాలైనటువంటి సేవలను అందిస్తున్నటువంటి ఆ కమిటీ వాళ్ళకి, ఆ కమిటీ ద్వారా ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులను పొందుతున్నటువంటి వెంకటగిరి పుర ప్రజలందరూ కూడా ధన్యులవుతారని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాము. ఈ దీనికి దాతలు సుమన్ దంత వైద్యశాల డాక్టర్ సుమన్ గారు ఒకరోజు నన్ను రాము గారు కోరగా ఇరవయో తేదీ అన్నప్రసాదాన్ని, పంతొమ్మిదవ తేదీ నేను అన్నప్రసాదాన్ని నేను దాతగా ఉన్నాను. ఇదే విధంగా ఐదో వార్డు కౌన్సిలర్ నారీ శేఖర్ గారు ఒకరోజు, దొంతు బాలకృష్ణ గారు ఒకరోజు, ఇలా అనేక రకాలైనటువంటి సేవలు అందించేదానికి ముందుకు తీసుకొస్తున్నటువంటి మన రాము అండ్ వాళ్ళ బృందానికి నిజంగా మేము నిజంగా ఈ ఇది మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము. మాకు ఈ అవకాశాన్ని కలిగించినందుకు వారికి మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఈ రోజు ఈ వైభవోపేతంగా ఈ అన్నదాన కార్యక్రమాన్ని చూస్తుంటే ప్రతిరోజు కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు ఫ్యూచర్ లో జరుగుతాయనేటువంటి నమ్మకం నాకు కలిగింది. ఇదే విధంగా మన దోర్నాదుల బాలయ్య గారు కూడా ఈ ధ్యాన మందిరాన్ని ప్రముఖులైనటువంటి వెంకటగిరిలో ప్రజలందరూ కూడా ఇక్కడ ధ్యానం చేసుకునే దానికి కూడా ఒక ధ్యాన మందిరాన్ని ఏర్పాటు చేస్తామని ఇప్పుడే మేము అందరం డిస్కస్ చేసుకోవడం కూడా జరిగింది. నిజంగా ఇది ఇది మన బాబా గారు జంగిల్ బాబా గారు ఇక్కడ నివసించి కొద్ది రోజులు స్థానభ్రంశం చేశారు. ఆయన ఉన్నటువంటి పవర్ వల్లే కావచ్చు, దీన్ని అతి తక్కువ టైంలో మనం అనుకోని విధంగా అతి తక్కువ టైంలో ఇంత వైభవోపేతంగా దీనికి ప్రజాదరణ కలిగింది. దీంట్లో భక్తి శ్రద్ధలతో భక్తులు ఈ విధంగా వస్తున్నారంటే ఈరోజు ఇంతమంది జనాలను చూస్తే నిజంగా దీంట్లో ఈ స్థలంలో ఉండేటువంటి ఏ గుడికైనా సరే ప్రాచీనమైనటువంటిది స్థల పురాణం. ఈ స్థలానికి ఇంత ప్రాచీనం కలిగి ఉంది అని చెప్పి ఈ రోజే నేను తెలుసుకున్నాను. ఇక్కడ ఈ గుడికి కావలసినటువంటి ఏ పనినైనా సరే మన కమిటీ వాళ్ళు నన్ను అడిగితే ఏ నా వల్ల నా శక్తి వంచన లేకుండా ఈ గుడికి ఏ పనైనా చేస్తానని ఈ దేవుడి సాక్షిగా ప్రమాణం చేస్తూ నాకు ఈ అవకాశాన్ని కలిగించాలని, ఇంకా ఫ్యూచర్ లో నాకు ఇంకా నాకు అవకాశాలు కలిగిస్తారని చెప్పి సభాముఖంగా కలిగించాలని కమిటీ వారిని కోరుకుంటూ ఈ ఈ పదిహేడో తేదీ నుంచి ఇరవై ఒక్కో తేదీ వరకు జరిగే ఆడికృత్తిక మహోత్సవాల్లో వెంకటగిరి పుర ప్రజలందరికీ కూడా మీ పత్రికా విలేకరుల తరపున ఈ ఈ ఐదు రోజులు అనేక రకాలైనటువంటి మన పుర ప్రజలు అనేక సమస్యలతో సతమతమవుతున్నటువంటి ప్రజలందరూ ఇక్కడికి వచ్చి ఈ సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు పొంది ఆయన కృపా కటాక్షాలు తీసుకొని వాళ్ళ నిత్య జీవితంలో సుఖశాంతులను అవలంబించాలని చెప్పి వాళ్ళకి ఖచ్చితంగా సుఖశాంతులు కలిగించుకోవాలని చెప్పి ఈ సభాముఖంగా కోరుకుంటూ ఇదే ఈ కమిటీ వాళ్ళ ద్వారా వెంకటగిరి ప్రజలందరికీ పిలుపునిస్తూ నాకు ఈ అవకాశాన్ని కలిగించినటువంటి ఈ కమిటీ వారికి శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై సుబ్రహ్మణ్య స్వామి.